దేవునికి మహిమ కలుగును గాక. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయము ఇరవై మూడు రెండో భాగం చూసుకుందాం. ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడవలెను. మీరు చాలా జాగ్రత్త, ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను మీరు చేసుకోవడానికి లేదు. ఎందుకంటే నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడై ఉన్నాడు. ఆయన దహించు అగ్ని, రోషము గల దేవుడు నీ దేవుడు. దేవుని చేతిలో పడ్డ భయంకరము. అంచేతనే నీ దేవుడు రోషం కలిగినటువంటి దేవుడు. నీవు ఆయన మాట ఇస్తే మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి. పైగా ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆయన ఏ కీడు ఆయన దగ్గర ఉంచనివాడు. ఆయన దగ్గరకు వచ్చే వారిని కూడా పరిశుద్ధంగా ఉంచుతాడు. అంచేతనే ఒకవేళ కానీ మీరు అదే విగ్రహాలు చేసుకుని ఉన్నట్లయితే, మీరు ఆయన కనులు ఎదురు కీడు చేసినట్లయితే, ఆయన అంటున్నాడు, మీరు స్వాధీనం చేసుకునే ఈ దేశంలో ఉండకుండా పూర్తిగా నశించిపోతారు. దానికి భూమి ఆకాశంలో మీ మీద సాక్షులుగా ఉంచుచున్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన సహోదరులారా, భూమిని ఆకాశాన్ని మన మీద సాక్షులుగా ఉంచాడు. భూమిని ఆకాశాన్ని మన మీద సాక్షులుగా ఉంచాడు. ఎందుకంటే ఒకవేళ కానీ మనం తప్పిపోయినట్లయితే ఆజ్ఞ కానీ మాట కానీ ఖచ్చితంగా దేవుడు మనల్ని ఈ గ్రామంలో, ఈ యొక్క దేశంలో ఉండకుండా పూర్తిగా నశింపచేస్తాను, చెదరగొట్టబడతారు అని అంటున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరకు వచ్చిన మీరు యథార్థంగా జీవితం, ఎందుకంటే ఒక్క దేవుని బిడ్డలకే, ఒక విశ్వాసులకే ఈ కట్టడ. విశ్వాసులుగా ఉన్న నీవు నీకు ఏ దేశాన్ని అయితే ఇచ్చాడో ఆ మళ్ళా రెండో దేశంకి వెళ్ళేంత వరకు కూడా, పరదేశంకి వెళ్ళేంత వరకు కూడా నువ్వు ఈ దేశంలో, నువ్వు ఈ లోకంలో నువ్వు పరిశుద్ధంగా తండ్రి అయిన దేవుడిని మాత్రం ఆరాధించు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.